Hi friends, welcome to Nandieswara yoga and fitness. ఈ వీడియోలో నేను మీకు కపాలభాతి క్రియ ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఎవరు కొంతమంది చేయకూడని వాళ్ళు కూడా ఉంటారు, ఎవరు చేయకూడదు అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కపాలభాతి క్రియ చేయడం వల్ల మనకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యోగా వీడియోస్ మీరు ప్రతిరోజు నేర్చుకోవాలి, మీరు హెల్తీగా ఉండాలి అని అనుకుంటే కనుక ప్రతిరోజు యోగాని స్టార్ట్ చేయండి. దీనివల్ల మీకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. మొదటిగా మనం కపాలభాతి క్రియ చేసేటప్పుడు మనం సుఖాసనంలో కానీ, పద్మాసనంలో కానీ, అర్ధ పద్మాసనంలో కానీ కూర్చోవాలి. నేనైతే ఇక్కడ పద్మాసనంలో కూర్చున్నాను. మీకు ఎలా వీలైతే మీరు ఆ విధంగా కూర్చోవచ్చు. ఇంకా మీరు చిన్ ముద్రలో కూర్చోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చిన్ ముద్రలో కూర్చోవాలి. థంబ్ ఫింగర్ ఇంకా ఫస్ట్ ఫింగర్, ఈ రెండు ఫింగర్ని మీరు క్లోజ్ చేసి ఫస్ట్ ఇన్హేల్ అనేది నార్మల్గా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫోర్స్ఫుల్ బ్రీత్ అవుట్ అనమాట. బ్రీత్ అవుట్ చేసేటప్పుడు ఫోర్స్ఫుల్గా అంటే స్టొమక్లో నుంచి బ్రీత్ అవుట్ అనమాట. లోపల పొట్టలో ఉన్న గాలంతా కూడా మీరు బయటికి వదిలేసే విధంగా వీడియోలో చూపించిన విధంగా ఫోర్స్ఫుల్ బ్రీత్ అవుట్. చిన్ ముద్రలోనే కూర్చోవాలి. కూర్చొని మీరు ఫోర్స్ఫుల్గా బ్రీత్ అవుట్ చేయాలి. ఇలా చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయి. అవేంటో తెలుసుకుందాము. మనం ఇలా కపాలభాతి క్రియ చేయడం వల్ల మన పొట్టలో ఉన్న మన శ్వాస అనేది చాలా బాగా ఆడుతుంది. ఆక్సిజన్ లెవెల్స్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. ఇంకా జీర్ణ వ్యవస్థ కూడా బాగా ఉత్తేజిత అవుతుందన్నమాట. ఎవరికైతే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఈ కపాలభాతి క్రియ చేయడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. ఇంకా విషపూరిత టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నాసికా రంధ్రాల నుంచి అంటే నోస్ట్రిల్స్ నుంచి మీకు బయటికి వచ్చేస్తుందన్నమాట. జలుబు చేసిన వాళ్ళు ఇలా కపాలభాతి ట్రై చేయడం వల్ల, అంటే వాళ్ళు ఫోర్స్ఫుల్గా బ్రీత్ అవుట్ చేయడం వల్ల, రెండు ముక్కు రంధ్రాల నుంచి ఫోర్స్ఫుల్గా చేయడం వల్ల మన బ్రెయిన్లో అంటే ఏదైతే మన కపాలంలో మన హెడ్లో ఉన్న ఆ విషపూరిత టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నోస్ నుంచి బయటికి వచ్చేస్తాయి. కాబట్టి ప్రతిరోజు కపాలభాతి క్రియ చేయడం వల్ల ఇన్ని మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. మరి మీరు కూడా ఆలస్యం చేయకుండా ప్రతిరోజు యోగా చేయండి. యోగాలో షట్క్రియల్లో ఒకటైన ఈ కపాలభాతి క్రియని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. ఇంకా చేయను కూడా వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళెవరో తెలుసుకుందాం. ఎవరు ఈ కపాలభాతి క్రియ చేయకూడదంటే హై బీపీ ఎక్కువగా ఉన్నవాళ్ళు కపాలభాతి క్రియ చేయకూడదు. వాళ్ళు డాక్టర్ని సంప్రదించి వాళ్ళ బీపీ అనేది రెడ్యూస్ చేసిన తర్వాతే వాళ్ళు కపాలభాతి క్రియ చేయాలి. ఇంకా గర్భిణీలు అంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా చేయకూడదు. ఇంకా ఎవరు చేయకూడదంటే అల్సర్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా కపాలభాతి క్రియ చేయమాకండి.
ఇంకా రీసెంట్గా అబ్డామినల్ సర్జరీస్ అయిన వాళ్ళు, హార్ట్ సర్జరీస్, ఇటువంటి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ కపాలభాతి క్రియ చేయకండి. మీరు 3 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ అయిపోతే అప్పుడు మీరు మళ్ళీ ప్రాక్టీస్ చేయొచ్చు. మీరు డాక్టర్ని సంప్రదించి మీరు హెల్తీగా ఉన్నారు అని మీకు చెప్తే చేయండి అంటేనే మీరు చేయాలి. ఇలా కపాలభాతి క్రియ చేసిన తర్వాత మీరు ఎలా చేయాలి అని అంటే మీరు ఫస్ట్ స్టార్టింగ్లో అయితే 20 నుంచి 30 సెకండ్స్ మీరు చేస్తూ ఉండాలి. తర్వాత దీన్ని 1 మినిట్ వరకు ఇంప్రూవ్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల అనేక ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ప్రతిరోజు కపాలభాతి క్రియ, ఇంకా యోగా ఎక్సర్సైజెస్, ఇంకా యోగాకి సంబంధించిన అనేక వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు కామెంట్ చేసి మీకు ఎటువంటిది కావాలి అని, మీరు యోగాలో ఎటువంటివి కావాలి మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే కామెంట్స్ చేయండి. దాని ద్వారా నేను వీడియోస్ అయితే నెక్స్ట్ వీడియోస్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.